ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ అందరికీ సుపరిచితులు, చాలా ఛానల్స్లో మనకి వస్తూనే ఉంటారు. మన ఛానల్లో కూడా కొంత బ్రేక్ వచ్చింది, ఇక నుంచి కంటిన్యూగా రాశి ఫలాల ద్వారా మనందరికీ పలకరిస్తూ ఉంటారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర, ఆగమశాస్త్ర, గణిత శాస్త్ర పండితులు నాయకంటి మల్లికార్జున శర్మ గారు. జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంది గ్రహస్థితి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది చాలా చక్కగా వివరిస్తారు. ఏ వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారి, తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళకి జన్మశని, ద్వితీయంలో రాహు, తృతీయ చతుర్థాల్లో కుజుడు, అలానే చతుర్థంలో గురువు యొక్క సంచారం, పంచమ షష్టమాల్లో రవి యొక్క సంచారం, అలానే షష్టమంలో బుధ శుక్రుల యొక్క సంచారం, బుధుడు కూడా సప్తమంలోకి మారటం జరుగుతుంటుంది. అలానే ఇక్కడ అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఈ గ్రహస్థితులన్నీ కూడా మనం చూసినట్లయితే కుంభరాశి వాళ్ళకి జన్మశని వల్ల సహజంగా ఏంటంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, శరీరంలో రుగ్మతలు ఏర్పడతాయని శాస్త్రంలో చెప్పబడింది. కానీ వక్రగతిలో ఉండటం వల్ల అలాంటి బాధలు తగ్గుతాయి.
ఓకే.
అంటే జూలై మాసంలో రెట్రోగ్రేడ్లో ఉండటం వల్ల అలాంటి బాధలు ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ద్వితీయ స్థానం రాహు యొక్క సంచారం వల్ల కూడా కొంత ఇంట్లో చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ చికాకులను తగ్గించుకుని ముందుకు వెళ్ళాలి. అంటే ఏదైనా సరే ఒకళ్ళు అంటుంటే ఓర్పుగా సహనంగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే వాళ్ళు అన్నారనే మొండి పట్టుదలతో ఉండకూడదు.
ఓకే.
ఎందుకంటే మొండి పట్టుదల అనేది ఎప్పుడు కూడా జీవితంలో కుదరకపోవచ్చు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్. దీనితో పాటు వీళ్ళకి ఆదాయం అనేది బాగా పెరుగుతుంది, కానీ కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల. అంటే మంచి ఖర్చులు పెరుగుతాయి వీళ్ళకి, చెడ్డ ఖర్చులు అనేవి కావు. మంచిగానే ఉంటుంది వీళ్ళకి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆస్తుల రూపంలో మారుతుంది. అంటే బంగారు ఆభరణాలు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, పిల్లల యొక్క చదువులు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడైనా కూడా చేయాల్సిన నెససరీ అనేది గ్యారంటీగా ఉంటుంది.
ఓకే.
అది చేయాలి కాబట్టి దానికి ఆదాయం ఖర్చు అవుతుందని మనం ఆలోచన చేయకూడదు, థింక్ చేయకూడదు. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వివాహంతో పాటు వ్యాపార రంగంలో విశేషమైన కృషి చేసి ముందుకు వెళ్తారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి కొంత బుధుడు బాగున్నాడు కాబట్టి బుధగ్రహము శుక్రగ్రహం వల్ల కూడా కొంత అనుకూలమైన ప్రయత్నాలు జరుగుతాయి. అంటే వివాహ సంబంధాలు మటుకు ప్రయత్నాలు మటుకు 1-2 సంబంధాలు తప్పిపోయి కొద్దిగా విసుగు చెందినట్టు వెళ్ళి ఏదో ఒక సంబంధం వచ్చి అటాచ్మెంట్ అయ్యే అవకాశాలు ఒకటి ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. ఇబ్బందికరమైన వాతావరణం లేదు. కానీ మాట్లాడే వ్యక్తిత్వంలో మటుకు జాగ్రత్త ఉండాలి.
మన ఆవేశంతో ఉండటం ఒకటి, ఆలోచన లేకపోవటం, కోప ఉద్రిక్తలతో ఉంటారు వీళ్ళు. ఈ జూలై మాసంలో జాగ్రత్త వహించి లౌకిక భావంతో వెళ్ళటం ఒకటి. మనది స్వచ్ఛమైన మనసైనా ఎదుటివాడికి ఆవేశపడ్డామనుకోండి, వీళ్ళు మైనస్ మార్కులు వేస్తారు. అంటే ఓపెన్గా మాట్లాడుతున్నా కూడా మైనస్ మార్కులు వేస్తారు. అందువల్ల వీళ్ళు కోపంతో ఉన్నాడు, ఈయన జాగ్రత్తగా ఉండాలి, ఈయనతోటి ప్రవర్తించే తీరు ఇతను మంచివాడు కాదని ఒక ఆలోచన కూడా మారుతూ ఉంటుంది జనాల్లో. అందువల్ల ఇక్కడ ప్రతి విషయంలో కూడా కొంత స్థిరమైన ఆస్తిని స్వీకరిస్తారు. కోర్టు సమస్యలు అయితే పరిష్కారం జరుగుతాయి వీళ్ళకి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో ఆనందంగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నా జూలై మధ్య భాగంలో ఆనందం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అయితే ఇతరుల కన్నా ముందుండాలని భావించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇతరుల కన్నా నేను ముందుండాలి, ఒక మోనార్క్ కావాలి అనే అవసరమైన శక్తిని పెంపొందించుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అలానే చిరు వ్యాపారులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి ఆర్థిక పరంగా. అంటే ఆర్థిక పరంగా ఉండే విషయాల్లో జాగ్రత్త పడాలి. అంటే పొదుపును పాటించాలి, మితభాషిగా ఉండాలి, మితంగా ఖర్చు పెట్టాలి, ఆవేశం తగ్గించుకోవాలి, అన్నీ తగ్గించుకుంటూ రావాలి.
ఓకే.
అంటే మన కాలం మంది కానప్పుడు కొన్ని తగ్గించుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనం డెవలప్మెంట్ అయినట్టే. కొంత నరదృష్టి కూడా వీళ్ళ మీద ఉంటుంది. అంటే నరదృష్టి తప్పేమీ లేదు, కానీ ఎందుకంటే మానవుడి యొక్క విషకిరణాలన్నీ వీళ్ళ మీద పడతాయి. అంటే నరదృష్టి అంటే చాలామంది కూడా చెడు దృష్టి అంటారు, కానీ ఆ దృష్టిని తగ్గించుకోవచ్చు. అంటే మనం వృద్ధి చెందామంటే ఎదుటి వాళ్ళ మీద, ఎదుటి వ్యక్తిత్వం అనేది మన మీద పడుతుంది అని అర్థం. అప్పుడు వీళ్ళు డెవలప్మెంట్ అయినట్టే. అంటే ఈర్ష్య పడుతున్నాడంటే వీడు డెవలప్మెంట్ అయినట్టే అర్థం, దాని యొక్క కాన్సెప్ట్ అది. అందువల్ల ప్రయత్నం అనేది విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి.
ఓకే.
అలాగే విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే విదేశాలకు వెళ్ళే అవకాశము, అవసరమైన శక్తి వస్తుంది, ప్రయాణం చేస్తారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు. కానీ కొన్ని కాలయాపన జరుగుతుంది వాళ్ళకి.
ఓకే.
కాలయాపన జరగటానికి కారణం ఏంటంటే జాతకపరంగా కొన్ని పరిస్థితులు బాగలే, కొన్ని గ్రహాల యొక్క సిచ్యువేషన్ వల్ల కాలయాపన జరుగుతుంది. కానీ మిగతావన్నీ కూడా అనుకూలమైన పరిస్థితులు ఉంటే ఆర్థిక పరంగా ఆదాయ విషయంలో జాగ్రత్త పడాలి.
ఓకే.
దానికి ధనపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవటం మంచిది.
ఓకే. గురుగారు, ఇక కుంభరాశి వారికి ఏమైనా పరిహారాలు చెప్పండి.
కుబేరుడు మంత్రాన్ని చదవాలి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదవటం ఒకటి.
అలానే దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం ఒకటి, దత్త కవచాన్ని చదివితే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే. కుంభరాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాలి, చాలా ఆచితూచి అడుగులు వేయాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త లేకపోయినప్పటికీ కొన్ని విషయాల్లో ముఖ్యంగా ధన విషయంలో ఇలాంటివి చాలా చెప్పారు. పరిహారాలు చాలా బాగా చెప్పారు. ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి స్తోత్రాలని పఠించాలి, ఇవన్నీ చేసే ముందు వ్యక్తిగత జాతకాలని కూడా ఒకసారి పరిశీలించుకోండి. పరిశీలించుకొని మీరు పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. వ్యక్తిగత జాతకాల కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు అపాయింట్మెంట్ లభిస్తుంది. మీకు తగ్గ పరిహారాలు చెప్పడం కూడా జరుగుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. త్వరకు సెలవు. నమస్తే.